సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో శ్రీరాముని చిత్రపటాలను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ హౌస్ ఫెడ్ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటా పంపిణీ చేశారు. అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశమంతా పండుగ వాతావరణం నెలకొందని బొమ్మ శ్రీరామ్ అన్నారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ ఆధ్వర్యంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో శ్రీరాముని చిత్రపటాన్ని ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ప్రతి ఇంటా శ్రీరాముని చిత్రపటం ఇస్తున్న సందర్భంలో సాక్షాత్తు శ్రీరాముడే వచ్చాడని ఇంటి వారి ముఖాల్లో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుందన్నారు. శ్రీరాముని ఆశీస్సులతో హిందువులంతా ఐక్యతగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
ఒక ఫోటో తీసి నువ్వు దగ్గర రా, వీడియో
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. సీతారామచంద్ర భగవాన్ की జై, సీతారామచంద్ర భగవాన్ की జై.
నువ్వు ఓకే అంటే మేము స్టార్ట్ చేస్తాం. కొంచెం దగ్గర రావాలి, voice రాదు. అయోధ్యలో శ్రీ రామచంద్రుని ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత ఇవాళ యావత్ భారతదేశంలో కూడా ఒక పండుగ వాతావరణంలో ఇవాళ అందరూ పూజలు జరుపుకుంటా ఉంటే, ఇవాళ ప్రత్యేకంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో మన ప్రియతమ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి, పార్లమెంట్ సభ్యులు పెద్దలు బండి సంజయ్ కుమార్ అన్న గారి ఆధ్వర్యంలో ఇంటి ఇంటికి భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రతి హిందూ సోదరునికి శ్రీరాముని యొక్క చిత్రపటాన్ని అందజేయడం జరుగుతున్నది. దాంట్లో కార్యక్రమంలో భాగంగానే ఇవాళ హుస్నాబాద్ ప్రధాన కూడలిలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులము, కార్యకర్తలము, జిల్లా నుంచి వచ్చిన సీనియర్ పదాధికారులం అందరం కూడా పెద్ద ఎత్తున వెళ్ళి జరగడం జరుగుతున్నది. అందరి ముఖంలో ఒక ఆనందం విరివిల్లుతున్నది. ఎప్పుడైతే ఆ భగవంతుని శ్రీరామచంద్రుని ఫోటో వాళ్ళకి ఇచ్చినప్పుడు వారి ఇంటికి శ్రీరామచంద్రుడు వచ్చినంత విధంగా అందరు భావిస్తా ఉన్నారు. ఇదే స్ఫూర్తితో రాబోయే కాలంలో హిందూ సోదరులందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. హుస్నాబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా ఎల్లవెల్లలా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ శాఖ పక్షాన మీ అందరికీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.